ప్రైజ్ ద లార్డ్ కృపా హోలీ స్పిరిట్ ఫైర్ పవర్ మినిస్ట్రీ తరఫున మీ అందరికి శుభాభివందనములు దైవజనుడు గాడ్సన్ గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మేము ప్రార్థిస్తూ ఉన్నాము ప్రైస్ ద లార్డ్ గాడ్ బ్లెస్ యూ టు ఆల్ దేవునికి స్తోత్రం ఈరోజు దేవుని వాక్యం వీక్షిస్తున్నటువంటి దేవుని ప్రియ బిడలందరికీ కూడా నజరుడైన యేసుక్రీస్తు నామములో శుభములు దీవెనలు మేళ్ళు ఆశీర్వాదాలు దేవుడు సమృద్ధిగా మీకు అనుగ్రహించునుగాక ఈ దినము ఒక ప్రత్యేకమైన రీతిలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో మీతో ముఖాముఖిగా మాట్లాడును గాక దేవుడు తన అభిషేకంతో దైవదను నింపి దేవుని వాక్కులు తన నోట ఉంచి మీతో దేవుడు ముఖాముఖిగా మాట్లాడును గాక విన్న ప్రతి బిడ్డ జీవితంలో దేవుని కార్యము నజరడిన యేసుక్రీస్తు నామములో జరుగును గాక సమస్తమైన మహిమ దేవునికి కలుగునుగాక ఆమెన్ దేవునికి స్తోత్రం కలుగును గాక బిడ్లారా బిడ్డలారా ఈరోజు మరి పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన రీతిలో మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉంటున్నాడు ప్రిధుని బిడ్లారా ఏంటి ఈరోజు ఒక ప్రత్యేకమైన రీతిలో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడే మాట తెలుసా ప్రియుని బిడ్డారా ప్రపంచంలో పుట్టిన ప్రతి బిడ్డ కూడా ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట దేవుడు ఈరోజు చెప్తున్నాడు ప్రిధని బిడ్డారా సో ఒక ఒక అద్భుతమైన మాట చెప్పాలి అంటే దేవుడు కలుగజేసిన ప్రతి బిడ్డను బట్టి కూడా దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నానండి ఈర్మియా గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం ఈర్మియా గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వాక్యం శ్రేష్టమైన వల్లి వంటి దానిగా నేను ఎన్నో నాటి కేవలం నిక్కమైన విత్తనము విత్తనము వలన చెట్టు వంటి దానిగా నిన్నున్న ఆటి తిని ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది ప్రధాని బిడ్డారా దేవుడు అన్నాడు అంటే దేవుడు పుట్టించే ప్రతి బిడ్డను దేవుడు ఎలాంటిదా ఎలాంటి వారిగా పుట్టించాడంటే దేవుడి ఆలోచనలు దేవుడి తలంపులు దేవుడి ఉద్దేశాలు దేవుడి కోరికలు ఉన్నతమైనవి ప్రధ్వని బిడ్లారా ప్రపంచంలో అన్ని దేవుడి నోటి మాట ద్వారా కలగజేసాడు అయితే అయితే దేవుడి వాక్యం చెప్తుంది ప్రధ్వని బిడ్లారా చూడండి దేవుడు కలగజేసిన ప్రతి మనిషి దేవుడు కలగజేసిన ప్రతి మనిషి నేను మళ్ళీ చెప్తున్నాను కులము మతము జాతి స్త్రీ పురుషుడు సో ఇలా ఎవరిని తీసుకున్నా దేవుడి వాక్యం చెప్తుంది దేవునిచే కలగ చేయబడిన వ్యక్తి నరులు మనుషులు అయితే దేవుడు మనుషుల్ని కలగ చేసేటప్పుడు ఎలాంటి వారిగా చేశారంటే శ్రేష్టమైన వారిగా దేవుడు వాక్యం చెప్తుంది దేవుడు కలగ చేశాడంట అందులో ఇంకొక మాట కూడా చక్కటి మాట రాయబడి చూడండి శ్రేష్టమైన ద్రాక్షవల్లి వంటి దానిగా ఈ మాటలో లోతైన మర్మం ఏంటి అంటే ద్రాక్ష శ్రేష్టమైన ద్రాక్షవల్లి అంటే దేవుడు ద్రాక్ష చెట్టు అంటే శ్రేష్టమైనటువంటి దేవుడు గొప్ప దేవుడు పరిశుద్ధుడు నీతిమంతుడు ఎల్షదా ఎల్రోహి ఉన్నవాడు అనువాడు సృష్టికర్త సమస్తము చేయగలిగిన దేవుడు ఆయనకు అసాధ్యమైనది లేదు సమస్తాన్ని సృష్టించిన తర్వాత ఆ సృష్టిలోనికి నిన్ను తల్లి గర్భములో తయారు చేసి పంపించిన దేవుడు లోకాన్ని దేవుడు ఏ విధంగా చేస్తాడో దాన్ని చూచి ఆనందించి ఈ లోకములో దేవునిచే చే కలగజేయబడిన వ్యక్తిగా ఒక అద్భుతమైన జీవితం జీవించమని దేవుడు నిన్ను కలగజేశాడు అయితే అయితే దేవుడి వాక్యం చెప్తుంది ఇప్పుడు దేవుని పిల్లరా ద్రాక్షావల్లిని నేను తీగెలు మీరు ఇక్కడ గమనించాలి నిన్ను కలగజేసిన సృష్టికర్త గురించి నువ్వు ఆలోచన చేసినట్లయితే నీ లైఫ్ నీ జీవితం ఈ భూమి మీద ఒక అద్భుతమైన రీతిగా ఒక ఛాలెంజింగ్తో కూడిన జీవితంగా ధైర్యవంత జీవిత ధైర్యమైన జీవితంగా ఒక బలమైన జీవితంగా ఒక పరిశుద్ధమైన జీవితంగా ఒక యథార్థమైన జీవితంగా మాట మార్చి చెబితే నీ పుట్టుగా దేవునికి మహిమ తెచ్చేదిగా నీ జన్మము నీ తల్లిదండ్రులకు ఘనత తెచ్చేదిగా నీ పుట్టుగా నీ ప్రాంత ప్రజలకు వెలుగునిచ్చేదిగా ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో నేను చెప్పగలను ప్రధాని బిడ్డారా సో అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే చూడండి శ్రేష్టమైన దా ద్రాక్ష వల్లి వంటి దానిగా నేను నిన్ను నాటిని అంటే అద్భుతమైనటువంటి దేవుని చేతిలో నుంచి నీవు సృష్టించబడి సృష్టించబడిన వ్యక్తివి కేవలము నిక్కమైన విత్తనము అంటే ఒక మంచి వ్యక్తిగా దేవుడు ప్రతి చేసేటప్పుడు ఒక మంచి శ్రేష్టమైన వ్యక్తిగా దేవుడు చేశాడు ప్రధాని బిడ్డలారా మీకు ఇంకో మాట చెప్పమంటారా ఆశ్చర్యాన్ని కలిగించే మాట ప్రతి వ్యక్తిని కూడా ప్రతి వ్యక్తిని కూడా దేవుడు తన చేతులతో తన చేతులతో మనిషిని తయారు చేసాడని అందుకే దేవుని యొక్క ఫింగర్ ప్రింట్స్ మన మీద ఉన్నాయి నువ్వు ఏం చేస్తున్నావో కూడా నువ్వు దేవునికి చెప్పవలసిన అవసరం ఏమి లేదు కానీ నీ ఆలోచనలు తలంపులు అడుగులు నీ హృదయంలో పుట్టక తనిఖే నీ నీ బయోడేట్ మొత్తం కూడా దేవుని చేతిలో ఉంది ప్రద ఎందుకంటే దేవుని ఆత్మ నీలో దేవుడు పెట్టాడు కాబట్టి ఆయన చేతితో నువ్వు చేయబడ్డావు కాబట్టి ఆయన ఫింగర్ ప్రింట్స్ మన మీద ఉన్నాయి మనం నిజంగా ఎంత గొప్ప ధన్యులమో కదా ఎంత గొప్ప ధన్యులమో దేవుని చేతి యొక్క ఫింగర్ ప్రింట్స్ మన మీద ఉన్నాయంటే రియల్లీ గ్రేట్ అండి ఆశ్చర్యం అద్భుతం ఈ వాక్యం మించినటువంటి నీ మీదనే కాదు కానీ ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి మీద కూడా దేవుని యొక్క పుట్టిన ప్రతి బిడ్డ ప్రతి బిడ్డ మీద కూడా దేవుని యొక్క ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి ప్రిధన్ బిళ్ళరా దేవుని యొక్క చేతి ఫింగర్ ప్రింట్స్ ఏర్ల యొక్క ముద్రలు అన్నీ కూడా మనిషి మీద ఉన్నాయని నేను చెప్తున్నానండి అయితే ఈరోజు మరి పరిశుద్ధాత్మ దేవుడు మీతో ఏం మాట్లాడబోతున్నాడు తెలుసా అండి దేవుని చేరాత సరే దేవుని చే కలగబడిన ప్రతి బిడ్డ కూడా ఈ లోకంలో ఎలాగ ఉండాలో ఎలాగ ఉండకూడదో అని దేవుడు ఒక ఉన్నతమైన ప్రణాళికతో మనిషి జీవితం గురించి ఎంతగానో ఎంతగానో ఎంతెంతగానో దేవుడు ముందుగానే ఆలోచన చేసి ఇలాగా ఉండాలి ఇలాగ ఉండకూడదు అని దేవుని చేతితో రాయబడిన దేవుని ఆజ్ఞలను దేవుని బిడలమైన మనందరూ కూడా దేవుడి చడు ప్రతి బిడ్డరా ఈరోజు ఏంటి అంటే దేవుడి చేతితో రాసిన దేవుని ఆజ్ఞలను మనం మర్చిపోతున్నామండి దేవుని వాక్యంలో మనం చూద్దాం నిర్మకాండం ముప్పై ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం మరియు ఆయన సీనాయి కొండ మీద మోషేతో మాట్లాడిన మాటలాడుట చాలించిన తరువాత ఆయన తన శాసనములు గల రెండు పలకలను అనగా దేవుని వ్రేలుతో రాయబడిన రాతి పలకలను అతనికి ఇచ్చెను హామేను చెప్దామా ఇప్పుడు దొరిబిడ్లరా మన జీవితంలో గమనించవలసినటువంటి చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే దేవుడు చేతితో రాసేటువంటి ఆ యొక్క చేరాతతో చేరాతతో రాసి ఇచ్చిన పలకలను మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రదారా ఎందుకు ఈ మాట నేను మీతో చెప్తున్నానంటే మనం భూమి మీద ఎలాంటి జీవితం జీవించాలో ఎలాంటి జీవితం జీవించకూడదో దేవుని చేరాతతో ఆ మాటలను దేవుడు రాసిపెట్టాడు ప్రియు అందుకే మన జీవితంలో చాలా జాగ్రత్త కలిగిన వారిగా ఉండాలి మళ్ళీ చెప్తున్నాను దేవుడు చేరాతతో రాసిన ఆ పలకల గురించి నువ్వు తెలుసుకొని ఆ పలకలు ఆ పలకల వాక్యానుసారంగా ఆ పలకల మాటలను నీ హృదయములకి చేర్చుకున్నట్లయితే నువ్వు ఒక ప్రత్యేకించబడిన వ్యక్తిగా నువ్వు మార్చబడుతో ప్రిధ్వని సో అయితే దేవుడి వాక్యం చెప్తుంది దేవుడు ఎందుకు ఇలాగా రాశాడు అనేదానికి ఒక ప్రత్యక్షత ఉంది ప్రిధ్వని పిల్లారా ఏంటంటే దేవుడు తన బిడ్డలు ఎలాగైనా జీవించచ్చని దేవుడు తన బిడ్డలను విడిచిపెట్టలే ఈ లోకంలో వారు జీవించే విధానం బహు స్పష్టంగా తెలియజేశాడు ప్రిధ్వని బిడ్డారా ఈ పది ఈ యొక్క పది ఆజ్ఞల ద్వారా ఆ రాతి పలకల మీద దేవుడు చేరాతతో రాసినటువంటి ఆ ఆ యొక్క వాక్కులు స్పష్టంగా దేవుడి బిడలి భూమి మీద ఎలా బ్రతకాలనో ఎలాగ జీవించాలనో ఎలాగ జీవించకూడదో రాశాడు ప్రిధ్వనిపిడలేరా రెండోదిగా చూసినట్లయితే ఆ పది ఆజ్ఞలతో ఆ పది ఆజ్ఞలలో చాలా ప్రాముఖ్యమైనవి ఏంటంటే మనం ఏమి చేయాలో అందులో రాశాడు ఏమి చేయకూడదు కూడా దేవుడు అందులో రాశాడు ప్రధ్వనిపిళరా మూడోది దేవుడి శాసనములో దేవుడి ప్రేమ దేవుడి ప్రేమతో కూడిన కంచలాగా ప్రతి బిడ్డకు ఉపయోగకరంగా ఉంటే ప్రధుని బిడ్డారా మళ్ళీ మాట దేవుడి ఆజ్ఞ లేదా దేవుడి శాసనాలు ప్రతి బిడ్డకు ఒక కంచెలాగా కంచెలాగా ఆ బిడ్డకు క్షేమాన్ని ఆ బిడ్డకు దీవెనను ఆ బిడ్డకు ఆశీర్వాదాన్ని ఆ బిడ్డతో దేవుడి ఉన్నతమైన ప్రణాళిక పూర్తి చేసేదానికి అవి రక్షిస్తూ ఈ లోకంలో మలినము కాకుండా కాపాడేదే దేవుని యొక్క ఆజ్ఞలు ప్రధుని బిడ్డారా అయితే చాలామంది జీవితాలు చేసే అతి పెద్ద భయంకరమైన పొరపాటు ఏంటంటే మా జీవితము పంజరములో చిలకలాగా ఉంది అని దేవుని ఆజ్ఞలను విడిచిపెట్టి బయటికెళ్ళి తమ జీవితాలను వ్యదపరుచుకుంటూ ఉంటారు ప్రతిదని పిట్లరా మాట మార్చి చెప్తే మలినము చేసుకుంటూ ఉంటారు మళ్ళీ మాట మార్చి చెప్తే ఆ జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉంటారు ఆ పాడైపోయిన జీవితాలు హృదయాలు తలంపులు ఆలోచనలు క్రియలు తమకిష్టమైన మార్గంలోకి వెళుతూ దేవుడిచ్చినటువంటి సంపూర్ణమైన మంచి జీవితాన్ని జీవించకుండా ఒక చెడ్డ భయంకరమైన పేర్లు తెచ్చుకుంటూ ఈ భూమి మీద ఆ చెడ్డ కిరీటాలను పెట్టుకునేటువంటి వ్యక్తులుగా ఉంటారు సో అయితే ఇప్పుడు దేని పిల్లరా మనము దేవుని కంచెలో ఎప్పుడైతే ఉండేదానికి ఇష్టపడతామో మన జీవితం చాలా దీవెనకరంగా చాలా ఆశీర్వాదకరంగా చాలా దేవునికి మహిమకరంగా ధైర్యముగా పరిశుద్ధంగా యథార్థంగా దేవుడితో కలిసి నడిచేటువంటి వ్యక్తులుగా మనం ఉంటాం పెరుదొని బిడ్డారా గమనించాలి ఒక చిన్న మాటగా నేను మీతో పంచుకోవాలి అంటే తల్లిదండ్రులను తల్లిదండ్రులు పిల్లల్ని కన్న తర్వాత వారి విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు ఒకవేళ ఆ చిన్న బిడ్డలు మొదలుకొని తల్లిదండ్రులకు పుట్టి పెరుగుతున్నటువంటి చిన్న బిడ్డలు పెరిగి పెద్దయి కొద్దీ తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకోకుండా ఉన్నట్లయితే ఈరోజు లోకంలో మనం ఎంతోమందిని చూస్తున్నాం సడన్ ఏజ్ వచ్చే కొద్దీ వారి జీవితాలు తునాతునలక తునక వారి జీవితాలు రాజా సిగరెట్ సఫారి లవ్ అనేటువంటి భయంకరమైన ఊబిలో కూరుకుపోయి చనిపోయిన వాళ్ళు ఎంతమందో చచ్చిపోయిన వాళ్ళు ఎంతమందో చెడ్డ పేరు తెచ్చిన వాళ్ళు ఎంతమందో మాట మార్చి చెబితే వ్యభిచారులు త్రాగుబోతులు దొంగలు హంతకులు ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది వారి జీవితాలను వారే నాశనం చేసుకుంటూ పోతూ ఉన్నారు తల్లిదండ్రుల కారణాల్లో ఒక కారణం ఏంటంటే తల్లిదండ్రులు వారి పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ కలిగి చిన్నప్పటి నుంచే చక్కటి మార్గముల్లో ఆ తల్లిదండ్రులు ఆ బిడ్డలు నడిపించలేదు నడిపించలేదు అనే దాని విషయంలో కూడా ఆ తల్లిదండ్రులు కూడా దేవుడు వాక్యానుసరంగా నడవలేదు ఎందుకంటే ఒక మంచి జీవితాన్ని జీవించుటకు దేవుడు నన్ను కలగజేశాడు దేవుని వాక్యానుసారంగా నేను జీవించాలి అని ఒక తృష్ణ ఒక తలంపు ఒక ఆలోచన కలిగి ఆయన మార్గములో వెళ్ళినట్లయితే ఆ కంచు కింద ఉండేటువంటి వారు ఆ కంచెలో భద్రము చేయబడిన వారిగా ఉండేవారు ఆ కంచ దేవుని ఆజ్ఞలు కాబట్టి కాబట్టి వారి జీవితాలు ఎంతో దీవెనకరంగా ఉండేవి ప్రభు ప్రియ దేవుని బిడ్డారు కాబట్టి చాలామంది జీవితాలలో జాగ్రత్తలు లేకుండా జీవించినట్లయితే వారి జీవితాలు ఎంతో భయంకరంగా ఉంటాయని ప్రభు పేరుతో మనివి చేస్తున్నాను ప్రధాన పిల్లరా అయితే మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే దేవుడు చేరాతతో రాసిన ఆజ్ఞల్లో ఏమున్నాయి అని మనం చూసినట్లయితే దేవుడి వాక్యం చెప్తుంది నిర్మఖండం ఇరవయో అధ్యాయం రెండో అధ్యా రెండో వచనం నుంచి పదిహేడో వాక్యం వరకు ఒక అద్భుతమైనటువంటి మాటలు దేవుడు చేరాతతో రాసి వీటిని మీరు వీటిని మీరు వీటిని మీరు పాటించమని దేవుడు ప్రపంచంలో ఉన్న దేవుని బిడలకి అందరికీ కూడా ఇచ్చినటువంటి మాటలు ప్రదని బిడారు ఆ మాటలు ఏంటి అనేది నేను మీతో పంచుకుంటున్నానండి నేను తప్ప వేరొక దేవుడి నీకు రా ఉండరాదు ఇది మాట గుర్తుపెట్టుకోవాలా ఈ మాటను మన జీవితకాల వద్ద గుర్తుపెట్టుకోవాలి రెండోది పైన ఆకాశం ఎందు కానీ భూమి ఎందు కానీ ఏ విగ్రహములు చేసుకోకూడదు దానికి సాగల పడకూడదు మూడవది నీ దేవుడైన యోగోవా నామం వ్యర్థముగా ఉచ్చరించకూడదు నాలుగోది విశ్రాంతి దినం పరిశుద్ధముగా ఆచరించడం జ్ఞాపకమించుకోవాలను ఐదోది నీ తల్లిదండ్రులను సన్మానించవలను ఆరోది నరహత్య చేయకూడదు ఏడోది వ్యభిచరించకూడదు ఎనిమిదోది దొంగలించకూడదు తొమ్మిదోది నీ పొరుగువాని మీద అబద్ధము సాక్ష్యము పలకకూడదు పదోది నీ పొరుగువాని భార్య నేనను నీ పొరుగువాని దేని నేనను ఆశించకూడదు ఈ వచనాలు ఏం చేస్తాయంటే ఇప్పుడు దొరిబిడారా దేవుడు తన చేతితో తన చేతి వేలతో రాసి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ కూడా ఇవి నా ఆజ్ఞలు నా బిడ్డలు వీటిని ఎప్పుడైతే పాటిస్తారో ఈ వాక్యానుసారంగా వారు ఎప్పుడైతే జీవించడానికి సిద్ధమైన మనసు కలిగి ఉంటారో వారికి క్షేమము వారి నా బిడ్డలు అని దేవుడి వాక్యం సెలవిస్తుంది ప్రధాని బిడ్డారా అయితే నేను ఇంకొక మాట కూడా నేను మీతో పంచుకోగలుగుతానండి ఒకవేళ ఈ ఆజ్ఞలు మీరినటువంటి వ్యక్తుల గురించి దేవుడు లెక్కడగడా అంటే ఖచ్చితంగా అడుగుతాడండి ఏ విధంగా అడుగుతాడు అనేది కూడా నేను మీతో పంచుకుంటున్నాను ఒకవేళ నీ జీవితంలో శక్తివంతుడివి బలవంతుడివి అయినట్లయితే మాట మార్చి చెబితే దేవుని గురించి తెలుసుకున్న తర్వాత రోషం కలిగిన క్రైస్తవుడు అయితే ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట నిన్ను నీవు చెరుపుకో ప్రతిధ్వని బిడ్డారా నీ జీవితం పట్ల దేవుడి ఉన్నతమైన ఉద్దేశము ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది మాట మాట చెప్పమంటే నువ్వు నీ జీవితంలో సాతాన్ని ఓడించిన వ్యక్తివి నిన్ను నువ్వు కాపాడుకున్న వ్యక్తివి దేవుడి వాక్య వాగ్దానం నెరవేర్చిన వ్యక్తివి ఆ తర్వాత నీకు ఇవ్వబోయేటువంటి గిఫ్ట్స్ గురించి కూడా ఈరోజు దేవుని చిత్తమైతే నేను నీతో పంచుకుంటాను ప్రజలు పిల్లరా దానికి ముందుగా నేను మీతో చెప్పాలనుకున్నటువంటి మాట ఏంటంటే ప్రపంచంలో ఏ వ్యక్తి అయితే దేవుడి వాక్యానికి విరోధముగా వ్యతిరేకించి తప్పిదము చేస్తారో వారి జీవితాలు ఏమైపోతాయో ఈరోజు చెబుతాను ఇంకొక మాట కూడా నేను మీతో పంచుకుంటాను ఈ పది ఆజ్ఞలు కూడా కలిపి మరి ఏసుక్రీస్తు బ్రహ్మవారు వచ్చిన తర్వాత మధ్యస్వర్తి ఇరవై రెండవ అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు రాయబడింది నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణ ఆత్మతోను నీ పూర్ణ మనస్సుతో నీ దేవుడైన యహోవా నువ్వు ప్రేమించుట రెండవది నిన్ను వల్లే నీ పరుగు వారిని ప్రేమించుట ఇవన్నీ ఆజ్ఞలు కలిపి ఏసుక్రీస్తు వారు ఈ రెండు ఈ రెండు ఆజ్ఞలుగా దేవుడు చేస్తాడు కానీ ఇప్పుడు దోని పిట్లారా ఈ పది ఆజ్ఞలు కూడా ఇందులోనే ఇందులోనే ఉన్నాయండి ఇవన్నీ కూడా మన జీవితాలకి ఎంతో దీవెనలు అయితే దేవుడు ఏమడుగుతాడు ఒకవేళ నేను ఇప్పుడు ఒక భాగాన్ని మాత్రమే నేనుతో పంచుకుంటానండి సో రెండవ భాగం దేవుని చిత్తమైతే ఒక్కొక్క వచనం గురించి ఒక్కొక్క వచనం గురించి పది ఆజ్ఞల గురించి ఈ పది ఆజ్ఞలు ఒక వ్యక్తి జీవితంలో ఏ విధంగా పనిచేస్తాయి ఒకవేళ ఆజ్ఞ మీరుతే ఏం జరుగుతుంది వారి పరిస్థితులు ఏంటి సో దేవుడు ఏ విధంగా వారి విషయంలో ఆనందిస్తాడో లేదా బాధపడతాడో అవి నేను మీతో పంచుకునేందుకు ప్రయత్నం చేస్తాను హిర్మి గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వాక్యాన్ని నేను మళ్ళీ మీతో పంచుకోవాలనే ఆశ కలిగి ఉన్నాను ప్రతిదం పెట్టిరా శ్రేష్టమైన ద్రాక్ష వల్లి వంటి దానిగా నేను నిన్ను నాటి కేవలం నిక్కమైన విత్తనం వలన చెట్టు వంటి దానికి అన్ని నువ్వు నాటి తిని నాకు జాతిహీనపు ద్రాక్ష వల్లి వలే నువ్వెట్లు భ్రష్ట సంతానం అయితేవి ఈ మాట చాలా లోతుగా ఉంటుంది ఆశ్చర్యాన్ని కలిగించే విధంగా ఉంటుంది హృదయాన్ని తాగుతూ ఉంటుందండి భ్రష్ట సంతానం ఒక వ్యక్తి జీవితంలో దేవుడి వాక్యానికి విరోధంగా అడుగులేసినట్లయితే నువ్వు చెడిపోయేదాన్ని దేవుడు చూసి సాతాని చేతులను ఉన్నావు కాబట్టి ఆయన మాటకు లోబడలేదు కాబట్టి భ్రష్ట సంతానము అంటున్నాడండి ఒకసారి జ్ఞాపకం చేసుకో రెండో మాట చెప్పమంటారా నీకు దేవుని ఆజ్ఞలు పాటించకుండా నీ స్ట్రాన్ సరంగా నువ్వు జీవించే వ్యక్తివైతే భూమి మీద నువ్వు భ్రష్ట సంతానము గాడ్సన్ అంటున్న మాట కాదు గాడ్సన్ ప్రేమిస్తున్నాడు గాడ్సన్ నీ పరిస్థితిని చూస్తున్నాడు దేవుడు ఇంకా ఎక్కువగా చూస్తున్నాడు ఎక్కడ తప్పిపోయే భయంకరమైన లోయలో పడతావో బాయలో పడతావో చెడు వ్యక్తిగా మార్చబడతావో జాగ్రత్త కలిగి నీ జీవితాన్ని సటలెట్ చేసుకున్నట్లయితే నువ్వు ధన్యుడివి ధన్యురాలివి ఇది నా మాట కాదు దేవుని మాట నువ్వు ఎప్పుడైతే భ్రష్ట సంతానంగా మార్చబడతావో దీన్ని బట్టి నీకు ఒక్కనికే కాదు నష్టం నీ కుటుంబం పాది నష్టమే యావత్ అందరికీ కూడా నష్టమే అందుకే జాగ్రత్త కలిగి మెలుగు కలిగి నీ జీవించే జీవితము చాలా మంచిగా ఉండాలి ప్రధోని బిడ్డ చూడండి ఈ మాట జాతిహీనపు ద్రాక్ష వల్లి వలె నువ్వు ఎట్లా భ్రష్ట సంతానమైతు రెండవ మాట నీవు క్షౌరముతో కడుగుకొని నన్ను విస్తారమైన సబ్బు రాసుకొని దోషము మరగవలే నాకు కనబడుచున్నది ఏంటండి నిన్ను చేసిన దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంట దేవుడి ఆజ్ఞలు అతిక్రమించి నీవు నీ నిష్ఠాంతరంగా జీవించి నువ్వు సబ్బులతో కడిగిన క్షౌరము రాసుకున్నా కూడా ఆ మరకలు పో శరీరానికి పడ్డ మరకలు పోతాయి లోకంలో శరీరానికి ఏమన్నా తాకుతే అది నూనె కావచ్చు లేకపోతే ఇంకా ఏదైనా వస్తువు మలినం కావచ్చు నీ శరీరానికి తాగినట్లయితే శరీరం మీద అంటే పై ఉన్నటువంటి ఆ యొక్క పదార్థము పోతుందేమో కానీ దేవుని ఆజ్ఞలు అతిక్రమించి నువ్వు అపరిశుద్ధమైన వ్యక్తిగా మార్చబడి దేవుడి ఆజ్ఞలకి విరోధంగా నువ్వు తప్పిదము లేకపోతే పాపము చేస్తే నిన్ను నీవు నిన్ను నీవు మోసపరుచుకుంటూ ఎవరికి చెప్పకుండా నీ అడుగులు ముందుకేస్తూ మాయతోపడి వెళ్ళిపోతూ ఉండొచ్చేమో కానీ దేవుడి వాక్యం చెప్తుంది ప్రదంబిళ్ళరా నువ్వు ఏం చేసావో ఎప్పుడు చేసావో ఎలా చేసావో క్లారిటీగా నువ్వు ఏ సబ్బులతో ఏ సాంపులతో ఏ యొక్క దేవుని వాక్యం చెప్తుంది కదా క్షౌరముతో నువ్వు కనుగుకొడినప్పటికి కూడా ఆ మరకలు పోవంటే ఆజ్ఞ అత్యుక్రమించే వ్యక్తి యొక్క మరకలు పోవు అన్నమాట నువ్వు గుర్తెరిగినట్లయితే నీ జీవితం సూపర్గా ఉంటుంది ప్రధ్వని పిల్లరా మరగవలే నాకు కనబడుచున్నవి ఇది ప్రభువుకు యొగవ వాక్కు అందుకే నీ జీవితంలో గమనించాలి దేవుడి దృష్టికి నువ్వు మరక అనేది నీ మీద ఉన్నప్పుడు ఆ యొక్క జీవితము ఫలభరితమైన జీవితంగా ఉండదు దేవుని సన్నిధిలో నువ్వు ఎంత ప్రార్థన చేసినా నీ పాపము దేవునికి నీకు ఒక భయంకరమైన పెద్ద అడ్డగోడగా ఉంటుంది ప్రదని బిడ్డరా అయితే నేను ఇంకొక మాట కూడా నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను ఏంటి ఈ మాట ఏంటి ఈ మాట మరి తండ్రి యొక్క ఆలోచన ఏంటి దేవుడు ఎందుకు ఆజ్ఞలు ఇచ్చాడు దానికి ముందుగా నేను మీకు ఒక మాట చెప్తున్నాను వినండి చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి ఈ మాటలు ఒక వ్యక్తి దేవుని ఆజ్ఞలు అతిక్రమించి ఆ వ్యక్తి చనిపోయిన కూడా లోకంలో ఈ తప్పిదం చేశాడు ఈ మరక తెచ్చి పెట్టాడు ఈ చెడ్డ పేరు తెచ్చిపెట్టాడు ఈ అప్పులు చేసి పెట్టాడు ఈ విధంగా మనమల్ని మన కుటుంబీకులు కూడా అనరాని మాటలు అంటూ ఉంటారు ఇంకా ఇంకా లోతుకి వెళ్తారండి వాళ్ళు ఈయనెందుకు పెళ్లి చేసుకున్నాను ఈమెందుకు ఎందుకు పెళ్లి చేసుకున్నాను అంటూ ఇక వాళ్ళు వాళ్ళు ఇష్టాసరంగా మాట్లాడతారు మన చెడు క్రియలు మన తప్పిదములు మన దేవుని వాక్యానికి విరోధంగా దేవుని ఆజ్ఞలను మరిచి మనం అడుగులు ముందుకేసినైతే మనం పొందుకునేవి ఇవన్నీ కూడా రైట్ అయితే దాని నుంచి విడుదల పొందుకోవాలి అంటే దానికి ఒకటే మార్గము నిన్ను నీవుగా తెలుసుకొని యేసుక్రీస్తు యొక్క రక్తముతో కడగబడి నీ ప్రతి పాపము ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని మార్గములను అడుగులు వేసినట్లయితే దేవుని వాక్యం ఒక ప్రవచన వాక్యం లేవబడుతుంది నీ జీవితంలో ఏంటి ఆ ప్రవచన వాక్యం అంటే తన్ను తాను తగ్గించుకొని దేవుని సన్నిధిలో ఆయన పాద సన్నిధిలో తన ప తాపములను తప్పిదములు ఒప్పుకొని విడిచిపెట్టిన ఎడల నిజముగా దేవుడి కనికరము ఆ వ్యక్తి మీదకి దిగి వస్తుంది ఆ వ్యక్తి యొక్క జీవితము ఒక అద్భుతమైన రీతిలో తిరిగి మళ్ళీ వెలిగించబడుతుంది ఇప్పుడు పెట్టారు మాటి మాటికి కాదు మళ్ళీ చెప్తున్నా మాటి మాటికి వెలిగించబడుతుంది అంటే పొరపాటే నువ్వు ఒక్కసారి అయితే తెలుసుకున్నావో ఆ తెలుసుకున్న తర్వాత ఒక మంచి జీవితం జీవించడానికి సిద్ధపాటు కలిగి నువ్వు అడుగులు ముందుకేసినట్టయితే నీ జీవితం ఒక ఆశ్చర్యకరమైన రీతిగా ఉంటుంది ప్రిధన్ పిల్లరా అయితే మన తండ్రి యొక్క అభిప్రాయం ఏంటి ఎందుకు ఆజ్ఞలు ఇచ్చాడు అంటే ఈ లోకంలో ఎవరు పాటిస్తారో ఎవరు పాటించారో చూద్దామో అని ప్రిధన్ పిల్లారా అయితే చూడడమే కాదు కానీ పాటించే వారి విషయంలో దేవుడు ఏం చేయాలనుకున్నాడో ఈరోజు నేను మీతో పంచుకుంటాను దిద్యోపదేశకాండం ఇరవై ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ మనం జ్ఞాపకం చేసుకుందాం తాను సమస్త జనముల కంటే నీకు కీర్తి పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించునని ఆయన సెలవిచ్చినట్లు నీవు నీ దేవుడైన యహోవాకు ప్రతిష్టత జనమై ప్రతిష్టత జనమై ఉంది అనియువా ఈ దినమున ప్రకటించిన చపట్ల గుడి దేవుని కనపడతామా ఇక్కడ చూసినట్లయితే ఇప్పుడు దేవుని పెట్టారా ఈ లోకములో ఎంతో దేవుడు సృష్టించాడు ఆ సృష్టించిన వాళ్ళు దేవుడు వారికి ఏమేమి ఇవ్వాలనుకున్నాడంటే ఇందులో చాలా అద్భుతంగా రాయబడ్డాయండి అవి ఏమేమి ఏ దేవుడు ఇమ్మన్నాడు చూద్దామా ఇవి ఇవన్నీ కూడా మనకి ఎలాగో వస్తాయి అంటే ఊరికి రావండి ఏ వ్యక్తికి కూడా రావు దేవుడు కలగజేసిన తర్వాత ఆ వ్యక్తి దేవుని ఆజ్ఞలను లోబడి భయపడి వాటి చొప్పున జీవించినప్పుడే ఇప్పుడు ప్రకటించబడిన దేవుని అద్భుతమైన ఆశీర్వాదాలు ఆ వ్యక్తి జీవితంలో ఆ వ్యక్తి జీవితానికి ఆ వ్యక్తి జన్మానికి దేవుడు ఇచ్చిన గొప్ప దీవెనలు కొట్టి దేవుని కనపడతామా ఏంటి ఆ దీవెనలు మరొకసారి ఒకసారి చదువుకుందాం ఖండం ఇరవై ఆరవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యములో మళ్ళీ ఒకసారి చాలా జాగ్రత్తగా మనం జ్ఞాపకం ముంచుకుందాం ప్రధ్వని పిల్లారా మళ్ళీ చెప్తున్నాను నీ జీవితం ఈ భూమి మీద దేవుని కొరకు ఒక రోషం కలిగిన జీవితంగా నువ్వు చక్కగా నిలబడి ఆయన ఆజ్ఞలు పాటించినట్లయితే నీవు దేవుని సన్నిధించి పొందుకోయే గొప్ప గొప్ప దీవెనలు ఇవి సొంతం చేసుకోండి ప్రధ్వని పిల్లారా తాను సృజించిన సమస్త జనుల కంటే అద్భుతమైన మాట ఎంతోమంది దేవుడు సృష్టించాడు వారందరికంటే చూడండి వారందరికంటే నీకు కీర్తి ఘనత పేరు కలిగినట్లు కీర్తి ఘనత పేరు కీర్తి ఘనత పేరు మళ్ళీ చెప్తున్నా ప్రపంచములో దేవుడు అనేకుల్ని కలగజేశాడు వాళ్ళందరి కాడికి నీకు పేరు కావాలి అంటే నీ జీవితంలో ఒక మంట పుట్టాలి ఒక తృష్ణ కలగాలి ఒక మంచి జీవితం జీవిస్తే తీర్మానం తీసుకోవాలి దేవుని ఆజ్ఞలు అతిక్రమిస్తే మన మీద రాళ్ళు పడతాయని గుర్తించాలి మనకు చెడ్డ పేరు వస్తుందని గుర్తించాలి అయితే దేవుడి వాక్యాన్ని ధైర్యముగా నిన్ను నీవుగా సంపూర్ణంగా దేవుడి మాటకు లోబడి పాటించడం దేవుని ఆజ్ఞలు పాటించడం నువ్వు నేర్చుకున్నట్లయితే నీ మాట మారుద్ది నీ చూపు మారుద్ది నీ ఆలోచన మారుద్ది నీ అడుగులు మారుతాయి మళ్ళీ మాట చెప్పాలి చెప్ప మాట చెప్పాలంటే ప్రతి దొరిని పెట్టారా నీ జీవితం మీదకి దేవుడి కృపతో పాటు ఈ దీవెనలన్నీ కూడా దేవుడు నీకు ఇచ్చేయబోతున్నాడండి ఏంటి ఆ దీవెన చూడండి నీకు కీర్తి ఘనత పేరు కీర్తి ఘనత పేరు ఈ లోకంలో మనుషులు ఇచ్చి శాశ్వతంగా ఉండవు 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 నీ డైరీలో రాసుకో దేవుడి వాక్యంలో రాయబడింది కొట్టివేయబడని పేరు నేను నీకు పెట్టెదను ఆ పేరు నీకు కావాలి అన్న ఒక ఘనమైన జీవితం నీకు కావాలి అన్న నీ పుట్టుకకు ఒక నీ పుట్టుకకు ఒక పేరు కావాలి అన్నా మళ్ళీ చెప్తున్నా కీర్తి కావాలి అంటే చరిత్రలో గుర్తుపెట్టుకునే పేరును చచ్చిపోయినా కూడా పేరు చచ్చిపోదు క్రైస్తవు జీవితంలో ప్రాముఖ్యమైనది క్రైస్తవుడు ఒక మంచి జీవితం జీవించి చనిపోయినప్పటికీ కూడా పేరు ఎంతమాత్రం కూడా చచ్చిపోదండి అది అద్భుతమైనటువంటి జీవితం ఆశ్చర్యకరమైన జీవితం ఆ పేరు నీకు కావాలి అంటే నీవు దేవుని ఆజ్ఞలు పాటించేటువంటి ఒక మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా ఉండాలి అప్పుడే కీర్తి నువ్వు ధన్యుడివి ధన్యురాలివి కలిమూసుకుందామా ప్రార్థన చేసుకుందాం ఈరోజు తీర్మానం తీసుకో నీ జీవితం చాలా విలువైంది పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో ముఖాముఖిగా మాట్లాడారు ఈ లోకంలో ఘనత కొరకు పరిగెడుతున్నావేమో ఈ లోకంలో ఘనత ఈ లోక ఘనత నీకు ఉన్నతమైన స్థితిని ఎప్పుడు ఇవ్వదు ఈ లోకంలో అనేకులు ఘనత కొరకు పరిగెడుతూ పరిగెడుతూ వారికి ఇష్టమైన జీవితాన్ని జీవించి వారు చేసిన క్రియలకు ప్రతిఫలం వారి మీదకు వచ్చినప్పుడు ఆ ఘనతకు బదులుగా ఘనహీనతంగా మార్చబడుతున్నారు వారి తప్పిదమ్ములు వారి పాపాలు దేవుని వాక్యానికి విరోధంగా చేసిన వారి యొక్క దుర్మార్గపు క్రియలు బయటకు వచ్చినప్పుడు అందరూ కూడా అతన్ని అతన్ని ఎంతగానో లేకపోతే ఆమెను ఎంతగానో లేకపోతే ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది జీవితాల చరిత్రలు కనుమరుగైపోయాయండి ఈరోజు నువ్వు దేవుని వాక్యం విన్నో రక్షకుడైన యేసుక్రీస్తు కృప నీ మీదకి వచ్చింది పిలువబడ్డావు దేవుడు ఏర్పరచుకున్నాడు ఎన్నుకున్నావు ఎన్ను ఎన్నుకోబడిన నీవు దేవుని ఆజ్ఞలను పాటించే వ్యక్తిగా ఉన్నావా పక్కన పెట్టే వ్యక్తిగా ఉన్నావా నిన్ను పరీక్షించుకో పరిశుద్ధుడా కలిగిన తండ్రి గొప్పదేవా నీకు వెలకట్టలేని కృతజ్ఞతాస్థుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటూ ప్రార్థన చేస్తున్నారయ్యా ఇదిగో ఈ వాక్యాన్ని ఎంతోమంది విన్నారో ప్రభా వారి మీదికి నీ ఆత్మ బలముగా దిగి వచ్చును గాక నీ బిడలను చక్కటి మార్గములో చేపట్టుకుని నడిపించండి అయా ఘనత క్యారు ఖ్యాతి పేరు హెచ్చింపు తండ్రి ఉన్నతమైన దీవెనలు ఈ వాక్యం ప్రతి బిడ్డ మీదకి దిగి వచ్చును గాక పరిశుద్ధాత్మడ ఈ భయంకరమైన నాయనా నీ బిడలను చేయబట్టుకుని నడిపించమని ప్రార్థన చేస్తున్నా నీ బిడలు త్రొట్టిల్లు పడకుండా నాయన అయా దేవుని అయా కృపతో నింపబడాలి దేవుని అభిషేకంతో నింపబడాలి దేవుని ఆత్మతో నింపబడాలి కళ్ళు మూసిన కళ్ళు తెరిచిన హృదయం అనే పలక మీద దేవుని ఆజ్ఞలతో వారి నాయన అయా వారి హృదయముల మీద ఫ్రింటింగ్ చేయబడిన ఆయన వారిని పరిశుద్ధాత్మడ నీ ఆజ్ఞల చొప్పున నడిపించమని ప్రార్థన చేస్తున్నా బలహీనంగా ఉన్న వారిని బలపరచండి అంతేకాదు నాయన ఎవరెవరైతే నాయన శ్రమలలో బాధలలో వేదనలో శోధనలు ఉన్నారో వారందరి మీదికి నీ కృప దిగి వచ్చి అయా వారిని బలపరచమని నీ సన్నిధి వారికి తోడుగా ఉంచమని ప్రార్థన చేస్తున్నా ముయ్యబడ్డ ప్రతి గర్భాన్ని తెరవమని ప్రార్థన చేస్తున్నా అప్పులను సంపూర్ణంగా తొలగించమని ప్రార్థన చేస్తున్నా వివాహం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో రజా ఓ ఘనమైన వివాహంను జరిపించమని ప్రార్థన చేస్తున్నా అంతేకాదు నాయన ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నువ్వు ఇచ్చిన వాక్య వాగ్దానము ప్రభువా నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నా ఎంతోమంది నాయన ఎంతోమంది దీవెన కొరకు ఎదురు చూస్తున్నారో నజరేడిన యేసు నామములు క్రీస్తు యేసు యొక్క మైమస్ అని చెప్పిన ప్రతి దీవెన బిడ్డల మీదకి దయచేయమని ఈ సన్నిధి నిరంతరము నీ బిడలకు తోడుగా ఉంచమని నీ బిడ్డలు ఏ ప్రాంతంలో అయితే ఉన్నారో ఆ ప్రాంతంలో తండ్రి నీ బిడ్డలను అయా నీవే నిలబెట్టి అయా నీ ఆత్మతో నింపి ఘనమైన కార్యములు నీ బిడల జీవితంలో జరిపించుమని యేసు పేరుతో అడిగి దీవెనలను పొంది ఉన్నాము తండ్రి ఆమెన్